ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ anjaneya దండకం. శ్రీ anjaneya దండకం గురించి తెలియని వారు చాలా అరుదు. ఆయన చూపిన రామభక్తిని స్మరించినంత మాత్రాన లభించనిది అంటూ ఏదీ ఉండదు. ఈ దండకాన్ని భక్తితో ప్రతి ఉదయం సాయంత్రం పఠించిన లేదా విన్నా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, శనిగ్రహ దోషాలు నివారింపబడతాయి. శ్రీ ఆంజనేయుని నామస్మరణ వలన పాపాలు నశిస్తాయి, భయాలు దూరమవుతాయి, సకల సౌభాగ్యాలు సంపత్తులు కలుగుతాయి, భూత ప్రేత భయాలు కూడా ఉండవు అని పెద్దలు చెప్తున్నారు. శుభమస్తు. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు Subscribe చేసుకుని అందరికీ షేర్ చేసి సహకరించండి. నా ఛానల్లో ఆల్రెడీ వివిధ స్తోత్రాలు చేసి పెట్టాను. వాటిని విని భగవంతుని కృపకు పాత్రలు కండి. వివిధ రకాల ప్రయోజనాలను పొందండి. Thank you. Sri Anjaneya Dandakam. Shri ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్రంబు నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం ఒక్కటి ఊహించి నీ మూర్తి నింగాంచి నీ సుందరంబించి నీ దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చదన్ నీ కటాక్షంబునన్ చూచితే వేడుకలు చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలివై చూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ నిల్చితే తల్లి సుగ్రీవను కున్మంత్రివై స్వామి కార్యార్థమయ్యేగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిని విచారించి సర్వేషు పూజించి యబ్బాను జుంబంటుగావించి అవ్వాలి నింజంపి కాకుత్సతిలకున్ దయాదృష్టి వీక్షించి కిష్కింధకేతించి శ్రీరామ కార్యార్థమై లంకకేతించియున్ లంకిణిం చంపియున్ లంకయున్ కాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగ యాయుంగరంబిచ్చి యారత్నముందెచ్చి శ్రీరామునకు నిచ్చి సంతోషినింజేసి సుగ్రీవుడాయంగద జాంబవంతాది వీరాదులంగూడి యాసేతువుందాటి వానరానీకముల్ పెన్మూకలై దైత్యులంద్రుంచగా రావణుండంత కాలాగ్ని రూపోగ్రుడై కోరి బ్రహ్మాండమైనట్టి ఆశక్తి నిన్వేసి ఆ లక్ష్మణున్ మూర్ఛనందింపగా అప్పుడే నీవు సంజీవి నిందెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాదులన్ వీరులన్ బోరి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణుంచంపగా అంతలోకంబులానందమయ్యుండ నవ్వేళలందున్ విభీషణున్ వేడుకన్ తోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునితో చేర్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు సంభ్రమయ్యున్న నీకన్న నాకెవ్వరున్ కూర్మిలేరంచు మన్నించినన్ శ్రీరామ భక్తి ప్రశస్తంబుగా నిన్ను సేవించి నీ నామ కీర్తనలు చేసితే పాపముల్ బాయునే భయముల్ తీరునే భాగ్యముల్ కల్గునే సకల సామ్రాజ్యముల్ సకల సంపత్తులున్ గల్గునే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీరి నీవే సమస్తంబు నీవే మహాఫలముగా వెలసి ఆ తారక బ్రహ్మ మంత్రంబు సంధానముంచేయుచున్ స్థిరముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామ ఎంచున్ మనఃపూతమై ఎప్పుడున్ తప్పకందలంచు నా జిహ్వయందుండియున్ నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారి why రామనామాంకిత ధ్యాని why Brahma why బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నిజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార శబ్దంబులన్ క్రూర సర్వగ్రహానికమున్ భూత ప్రేతంబులన్ పిశాచ శాకిని ఢాకిని మోహిని గాలి దయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలన్ పడంగొట్టి నీ ముష్టి గాతంబులన్ బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునంజూచి రారూరి నాముద్దు నరసింహాయనుచున్ దయాదృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి యో anjaneya నమస్తే సదా బ్రహ్మచారి నమో వాయుపుత్ర నమస్తే నమస్తే నమః. ఇది శ్రీ anjaneya దండకం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.